సాయిరామ్. సాయిబాబా యొక్క చిన్న ప్రేరణాత్మక కథ ఇది. ఒకరోజు షిరిడీలో పిల్లలందరూ సాయిబాబా దగ్గర తన యొక్క పరిసర ప్రాంతాల్లో ఆడుకుంటున్నారు. పిల్లలకు బాగా ఆకలి వేసింది. ఆ చిన్న పిల్లలందరూ ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళకు ఆకలి బాగా ఉందని బాబా దగ్గరికి వెళ్ళి, బాబా మాకు చాలా ఆకలిగా ఉంది, మాకు కొంచెం ఏదైనా పెట్టవా అని అడిగారు. సాయిబాబా నవ్వుతూ చెప్పారు, సరే పిల్లలు, మీరు ఇక్కడ ఆడుకోండి, నేను మీకోసం ఏదో తీసుకుని వస్తాను అని బాబా స్వయంగా వంటగదికి వెళ్ళారు. ధాన్యం, కూరగాయలు, పప్పు తీసుకున్నారు. ఆ తర్వాత ఆ గ్రామవాసులకు చెప్పి, ఈ భోజనం పెద్దగా చేయండి, అందరూ తినేటట్టుగా అని చెప్పారు. పిల్లల కోసం రుచికరమైనటువంటి కిచిడి, పూరి, మిఠాయిలు పెట్టించారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా అందరూ తిన్నారు. పిల్లలు సంతృప్తిగా భోజనం చేసి, బాబా మీరు ఎంత మంచి మనిషి, మాకు ఆకలి అనగానే మీరు ఇంత వంట చేసి తీసుకొచ్చి ఇచ్చారు అని చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. బాబా అప్పుడు ప్రేమతో చెప్పారు, నిజమైన హృదయం పిలిచే నిజమైన హృదయంతో పిలిచేవారికి నేను తప్పక సహాయం చేస్తాను. కాబట్టి మీరు ఎప్పుడైతే నా దగ్గరికి వస్తారో మీకు నా యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నా దగ్గర నుంచి లేదు అనే మాట ఉండదు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, సాయిబాబా ఎప్పుడైనా అవసరమైనప్పుడు మనకు తోడుగా ఉంటారు, మనకు సహాయం చేస్తారు. ఆకలి వారి కలిగిన వారికి భోజనం పెట్టిస్తారు, సహాయం కోరే వారికి సహాయం ఇస్తారు. కాబట్టి దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా ఆకలితో వచ్చినప్పుడు కానీ, ఏదైనాటువంటి అవసరంతో ఉన్నప్పుడు కానీ మీకు తోచినంత సహాయం చేయండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం సాయిరామ్ అని రాయండి. ఓం సాయిరామ్.